సార్ నమస్కారం, నా పేరు శ్రీకాంత్. నా పేరు శ్రీకాంత్ సార్, కామారెడ్డి నాది. మా నాన్న పేరు మల్లేష్. నేను గత నెల పోయిన నెల ఏమైందంటే నాకు వాట్సాప్లో are interest part time job అని ఇచ్చి అడిగారు. 3-4 డేస్ అవాయిడ్ చేశాక తర్వాత అవాయిడ్ చేసిన తర్వాత ఓకే అని చెప్పి జాబ్ లేదు అని చెప్పి వస్తా అని చెప్పి చూసిన. డైలీ అమౌంట్ పంపించారు ఒక 8 days 9 days 1800 అట్లా పంపించినాక ఏంటంటే గింత అమౌంట్ వేస్తే గింత రిఫండ్ వస్తుంది అని చెప్పి అట్లా ఆశ చూపించి దగ్గర దగ్గర 9 lakhs దాకా నాకు మర్చెంట్ అకౌంట్లో అని చెప్పి అకౌంట్లలో వేయించేశారు. వేయించినాక ఒక పెద్ద అమౌంట్ చెప్పేసరికి నేను తొందరలోనే సైబర్ ఎస్పీ ఆఫీస్కి పోయి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో అప్రోచ్ అయినా. అప్పుడు అప్రోచ్ అయినప్పుడు కూడా నాకు రెండే థాట్లు ఉండే, ఒకటి సూసైడ్, లేకపోతే పోలీసు వాళ్ళ మీద ఆశ ఉండే అంతే. కానీ ఆ సూసైడ్ అయిన థాట్ నా పక్కకు పెట్టేసి సార్లు ఏం చేసారంటే నాకు మొత్తం హెడ్ ఆఫీస్ నుంచి మాట తీసుకొని మొత్తం మా అన్ని అకౌంట్లు హోల్డ్లో పెట్టించేసారు. ఇప్పుడు నా అకౌంట్ అమౌంట్ కూడా కొన్ని హోల్డ్లో పడ్డాయి నా పైసలు కొన్ని. ఇక నాకేంటంటే చనిపోదాం అనుకున్నాను, నేను బతికి ఉన్నా అంటే నాకు కారణము ఆ cyber crime department and CI Chandrasekhar sir, Kamareddy CI Chandrasekhar sir. ఇద్దరు సార్లు ఆ సిఐ సార్ అయితే అన్నలాగా నాకు మోటివేట్ చేసిండు. కాబట్టి నేను ఇప్పటికీ ఇలా బతుకున్నానంటే నేను ఇంకా సార్కి నేనే చెప్పిన అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం సార్, నేను కాలేజీలకైనా వస్తా ఎక్కడికైనా వస్తా నాకు అని చెప్పి చెప్పిన. సార్ కూడా ఏమన్నాడంటే సరే అన్నాను. ఇప్పుడు నేను ముందుకొచ్చి నేను చెప్తున్నా, ఇప్పటికైతే మీకు అందరు చెప్తున్నా, ఎసొంటి వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవ్వి వచ్చినా కానీ ఫైల్స్ని ఇట్లా మీకు పార్ట్ టైం జాబ్ అని ఎవ్విటి మాత్రం నమ్మకండి. అవన్నీ ఏంటంటే స్కామర్స్. నేను విక్టిమ్గా చెప్తున్నాను, స్కామర్స్, అలా నమ్మకండి. మీరు ఇప్పటివరకు పోయిన వాళ్ళ పైసలు రికవర్ అవుతాయి, కానీ మీరు మాత్రము సూసైడ్ లాంటి గసంటివి పెట్టుకోకండి. నాకు జరిగింది నేను చెప్తున్నా, సూసైడ్ లాంటివి పెట్టుకోకూడదు. మేము దండం పెట్టి చెప్తున్నా మీకు, నా పైసలు పోయినాయని కాదు, నా వస్తాయి అని నాకు ఆశ ఉంది, నమ్మకం ఉంది. అంత ఓపించారు, నాకు మోటివేట్ చేసారు. కానీ మీరు మాత్రం ఒకటి ఇటువంటి మాత్రం నమ్మకండి. చెప్తున్నా నేను. చాలామంది మోసపోయారు కానీ బయటపడతలేరు. నేను డైరెక్ట్ చెప్పిన సార్, నేను అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తా అని చెప్పిన, నేను ప్రోగ్రాంలకు అన్నిటికీ వస్తా సార్ అని చెప్పిన. మీరు మాత్రం మోసపోకండి, ఇది ఒకటి చెప్తున్నాను నేను. ధన్యవాదాలు.